నమస్తే, నేను మీ నాగేష్. కర్నూలు శివారు ప్రాంతంలో సుంకేసుల రోడ్డులో ఉన్న గోదా గోకులం దేవాలయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంతో వైభవంగా శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని మనం చూడవచ్చు. 2023లో ధనుర్మాస పూజలతో ఈ ఆలయం ప్రారంభమైంది. ఈ ఆలయంలో శ్రీ గోదాదేవి యొక్క జీవిత చరిత్రను మనం ఆలయం యొక్క గోడలపైన చూడవచ్చు. సాధారణంగా తెలుగువారంతా చంద్రమాన కాలాన్ని అనుసరిస్తారు. అయితే తమిళులు సూర్యమాన కాలాన్ని అనుసరిస్తారు. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించి ఈ ధనస్సు రాశిలో ఉండే కాలాన్నే ధనుర్మాసం అని అంటారు. ఈ ధనుర్మాసంలో శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీరంగనాథ దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆండాల్ శ్రీ గోదాదేవి యొక్క జీవితాన్ని మనం చూసుకున్నట్టయితే శ్రీ విష్ణు చిత్తులకు పూల తోటలో లభించిన కుమార్తె శ్రీ గోదాదేవి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసులో శ్రీరంగనాథుని భర్తగా పొందాలని ఆశించింది గోదాదేవి. దేవుడి కోసం సేకరించిన పూలను మొదట తాను అలంకరించుకొని తరువాత శ్రీరంగనాథుని ఆలయానికి అలంకరణ కోసం పంపించేది. ఆ విధంగా శ్రీరంగనాథుడు ఆండాల్ ధరించినటువంటి పుష్పసేవలో తరించేవాడు. గోదాదేవి ధనుర్మాసంలో తిరుప్పావు వ్రతాన్ని ఆచరించి శ్రీ విష్ణువుని కీర్తిస్తూ తిరుప్పావై అనే గీతమాలికను గానం చేస్తుంది. అందులో 30 పాశురాలు అంటే 30 గీతాలు ఉంటాయి. తిరుప్పావైలోని 30 పాశురాల్లో మొదటి 5 పాశురాలు తిరుప్పావై యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, అంటే చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు కురుస్తాయని, పంటలు పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని, శ్రీకృష్ణుని పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి విన్నపిస్తుంది. ఆ తరువాత 10 పాశురాలు ఆండాల్ తన స్నేహితురాలతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వివరిస్తుంది. తరువాతి 5 పాశురాలు దేవాలయ సందర్శన, భగవంతుణ్ణి మేల్కొల్పడం, సుప్రభాతం వంటి వాటితో శ్రీకృష్ణుడి కుటుంబ సభ్యుల్ని కీర్తించడం వంటివి ఈ 5 పాశురాలలో ఉంటాయి.
చివరి 9 పాశురాల్లో భగవంతుణ్ణి కీర్తిస్తూ శ్రీకృష్ణుడి యొక్క వైభవాన్ని, శ్రీరంగనాథుని కీర్తిస్తూ అనేక గీతాలు, ఈ 9 గీతాలు, ఈ 9 పాశురాలు మనకు కనిపిస్తాయి. చివరి పాశురంలో తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ పాశురాలు రచించానని, ఈ పాటలు భక్తితో ఆలపిస్తే భగవత్కృప కలుగుతుందని తెలియజేస్తూ ముగిస్తుంది. విష్ణుచిత్తునకు స్వామివారు కలలో కనిపించి తనకు గోదాదేవికి వివాహం చేయమని ఆదేశిస్తాడు. ఆ విధంగా స్వామివారి ఆదేశానుసారం గోదాదేవి రంగనాథుల వివాహం జరుగుతుంది. శ్రీ వైష్ణవులు ఈ పాశురాలను పరమ పవిత్రంగా భావిస్తారు. దివ్య పాశుర ప్రబంధాన్ని మొత్తం 12 మంది అని, లేదా కొన్ని చోట్ల 24 మంది ఆళ్వారులు రచించారని అంటారు. ఈ 24 మంది ఆళ్వారులు రచించినటువంటి 4000 పాశురాలను తమిళనాడు ప్రాంతంలో వేదాలతో సమానంగా పరిగణిస్తారు. వీటినే దివ్య పాసుర ప్రబంధం అని అంటారు. దీనిని ద్రవిడ వేదంగా చెప్పవచ్చు. ఇక్కడ మనకు ఆలయం యొక్క గోడలపైన శ్రీ గోదాదేవి యొక్క జీవిత చరిత్రను, జీవితాన్ని మనం చూడవచ్చు. ఈ ఆలయ ప్రారంభానికి పరమ భాగవతోత్తములు శ్రీ చిన్నజీయర్ స్వామివారు, అదేవిధంగా వైష్ణవ గురువులు ఎంతోమంది విచ్చేశారు. ఆలయం యొక్క పైకప్పుకు కూడా చారిత్రాత్మక విషయాలను, విష్ణు సంబంధ పురాణాలను, వేదాలను గుర్తుకు తెస్తూ అనేక చిన్న చిన్న కథలనన్నింటినీ కూడా ఇక్కడ మనకు చిత్రమాలిక రూపంలో మనకు చూపించడం జరుగుతుంది. ఆలయం యొక్క ద్వారము పైన కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించినటువంటి అన్నమాచార్యులు, తర్వాత రామానుజాచార్యులు వంటి గురుదేవులను ఇక్కడ మనం చూడవచ్చు. ఆలయంలో మూల విరాట్ అయినటువంటి శ్రీరంగనాథుడు శ్రీరంగపట్టణంలో ఉన్నటువంటి రూపాన్ని పోలి ఉన్నప్పటికీ విగ్రహం చిన్నదిగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
వచ్చిన భక్తులు ప్రశాంతంగా కూర్చొని గోదాదేవి యొక్క చరిత్రను, శ్రీ రంగనాథ స్వామి యొక్క మహిమను తెలుసుకోవడానికి కూర్చొని భక్తిభావంలో మునిగిపోవడానికి ఆ ఆలయ ప్రాంగణమంతా కూడా ఎంతో విశాలంగా ఉంటుంది. వరాహస్వామితో భూదేవి వంటి చిత్రపటాలు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆ దేవాలయంలో నిరంతరం విష్ణు సహస్రనామం, ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాల ఆలాపనలతో దేవాలయమంతా భక్తి భావనలతో నిండిపోయి ఉంటుంది.
కళ్యాణ మండపమా అక్కడ?
ఏడ కళ్యాణ మండపాలు లేవు, అవన్నీ ఇండ్లు.
అదో ఇల్లా? ఇల్లు అంతా స్వామి వారిది ఉంది అంతా.
వైష్ణవులవి ఓన్లీ,
అయ్యబ్బా, ఆ గంట దగ్గర నిలబడదామా?
వైష్ణవులు కాదు.
మన పైపు ఉంది కదా, గలీజ్గా అనిపిస్తుంది. సైడ్కి డెకరేషన్ బాగుందని.
ఇంకా రాలే కదా.
రూములేమోనే ఏమన్నా.
ఇండ్లు రాజేశ్వరి అయిపోయినాయి, ఆల్రెడీ కొనేసినారు. ఇట్లా రాను.
ఈడది ఆంజనేయ స్వామి గుడి.
ఆలయం బయట కుడివైపున శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. సంకటమోచనుడు, శ్రీరాముని కార్యంలో ముందుండి శ్రీరామునికి సహాయం చేసినటువంటి శ్రీ అంజనీ పుత్రుడు ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
ఎట్లా అన్న వచ్చి ఎత్తుకపోతాడు మాకు సంబంధం అని చెప్పి.
కికి అన్న ఎత్తుకోతాడు ఇంకా మన బండి. ఊరే ఆ పక్కన ఏముందో.
శ్రీ గోదా రంగనాథ స్వామి వారి ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ గారు,
అవునా?
మనం చిన్నజీయర్ స్వామి గారుగా పిలుచుకునే వారి యొక్క చిత్రపటాన్ని అక్కడ మనం చూడవచ్చు.
ఇక్కడ ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పరమ వైష్ణవ గురుదేవులను అందరినీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు.